శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు, వాటి ఉపయోగాలు తెలుసుకుంటున్నాం. ఈ శ్లోకాల పారాయణం వల్ల కలిగే ఫలితాలు ఏంటని ఈ ఎపిసోడ్లో తెలుస్తున్నాయి. ఈ ఎపిసోడ్లోని నెంబరు 6, శ్లోకం 6. ఈ శ్లోక పారాయణం వల్ల జనాకర్షణ పొందడమే కాక ప్రతి పనిలోనూ నైపుణ్యాన్ని పొందగలుగుతారు. భక్తితో నమ్మకంతో పారాయణ చేసి ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 6వ శ్లోకం. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, ఓ హిమగిరి తనయ, శరీరరహితుడు, శరీరం లేనివాడే మన్మధుడు కదా, ఈ భువనంను జయించుచున్నాడంటకు తగదనియే ఇందులోని భావం. ఎందుకనగా ఆయన యొక్క ధనుస్సు పువ్వు మాత్రమే కదా, అల్లే త్రాడు తుమ్మెదల బారు ఎలాగా స్థిరంగా ఉండవు కదా. బాణములు 5 మాత్రమే. మలయ పర్వతం నందు పుట్టిన కొండగాలి అది ఎప్పుడూ ఉండదు కదా, ఎప్పుడో తప్ప గాలి రిక్కవేసి రాదు. వచ్చినా స్థిరంగా తాపం పోగొట్టేలా నిలిచి మనకు వీచదు కదా. ఇది ఆ కాముని రథం. వసంతుడు అనగా ఒక ఋతువు, కాలస్వరూపుడు ఇతడు. ఆ ఋతువుల్లో వసంత ఋతువు ఒకటి. సంవత్సరంలో ఒక మారే వస్తుంది కదా ఈ ఋతువు. ఈ వసంతుడు మన్మధుని మంత్రి చెలికాడు. ఈ మన్మధుని సాధనములన్నీ కూడా సామర్థ్యహీనములే కదా. అయినను ఊహించే శక్తి కాని ఆయన బలం ఎట్నుంచి వచ్చింది? ఈ మన్మధునికి వచ్చిన ఈ శక్తి జగత్తులోని సర్వమానవుల హృదయాలను, ప్రాణకోటిని క్షోభపెట్టగల శక్తిమంతుడు ఎలా అయ్యాడు అంటే అది కేవలం నీ కడగంటి చూపే యొక్క దయారసంతో కూడిన శక్తియే కదా అమ్మా. నీ దయాదృష్టి మహిమే ఇంత గొప్పది అని ఇక్కడ ఈ శ్లోకంలో ఈ శ్లోకంలో శ్రీ శంకరుల వారు అమ్మవారి యొక్క కడగంటి చూపు యొక్క మహిమ అద్భుతంగా వర్ణించారు. అర్చిత అనేది మన్మధుని శ్లోకం కదా. పౌండ్రము అనేది మన్మధుని విల్లు పేరు. ఉన్మాదము, తాపనము, శోషణము, స్తంభనము, సమ్మోహనము అనే 5 మన్మధుని యొక్క పంచబాణాలు. పుష్పబాణాలు 5: అరవిందం, అశోకం, చూతము, నవమల్లిక, నీలోత్పలం. ఆ పుష్పబాణాలనే పైన చెప్పిన భావంతో మంత్రపూరితంగా ప్రయోగించినప్పుడు అవి ఉన్మాదము, తాపము, క్షోభము, స్తంభనము, సమ్మోహనాన్ని కలిగిస్తాయి.
వ్యక్తుల్లో. తన ఈ పంచబాణాలు పనిచేయనప్పుడు చివరిగా ఆరో బాణం అయిన అమ్మ కడగంటి చూపు అనే దాన్ని ప్రయోగిస్తాడు. మన్మధుని దాటిని భావ విజయముగా పేర్కొంటారు. శ్రీ విద్య ఉపాసించే భక్తులు కూడా అతి శక్తివంతుడైన ఈ జగన్మాత యొక్క కడగంటి చూపు వల్లనే దయామృత వర్షానికి పాత్రుడై మన్మధుడు ఎలాగైతే తన గూఢమాలతో సర్వశక్తివంతుడయ్యాదో, అలాగే సర్వ జగత్తు జయించే శక్తి కలవాడాడో, అలాగే భక్తుడు కూడా అమ్మవారి పాత్రకు లోనవుతాడు. ఈ శ్లోకాన్ని పునశ్చరణ చేయడమే. ఈ శ్లోకాన్ని రోజు పునశ్చరణ భక్తి శ్రద్ధలతో నిష్కామంగా చేయగలిగితే సాధకునికి నపుంసకత్వం పోయి పుత్రప్రాప్తి కూడా కలుగుతుంది అని తాంత్రిక శాస్త్రం చెప్తుంది. నపుంసకత్వం అంటే సంతానోత్పత్తి శక్తిహీనత అని కాదు ఇక్కడ. కొందరు స్త్రీ పురుషులలో ఊరికే నిరాశ, నిస్పృహ, తాము ఏమీ చేయలేమన్న ఆత్మన్యూనత భావం ఉంటుంది. అది పోగొట్టడానికి ఈ శ్లోకం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వారు పుట్టి పెరిగిన వాతావరణం ప్రభావము, వారు ఎదుర్కొన్న జీవితం చేదు అనుభవాలు వాటిని అలా మారుస్తాయి. వాటి నుంచి బయటపడాలంటే ఈ శ్లోకం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శ్లోకం యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలంటే అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం పొందిన వారిలో మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది శ్రీ మన్మధుని గురించే కదా. ఎవరైతే త్రికరణ శుద్ధిగా కర్మాచరణ చేసేవారికి అమ్మవారిని కొలుస్తారో వారికి దైవశక్తి కూడా అమ్మవారి యొక్క కృప తోడై ఏ కార్యాన్నైనా పూర్తిగా సఫలీకృతం చేసుకోగలుగుతారో అని అర్థం ఈ శ్లోకంలో. ప్రతిరోజు ఈ శ్లోకాన్ని పారాయణ చేసేటప్పుడు పూజలో చెరుకు గడలు కానీ, చెరుకు ముక్కలు కానీ, చక్కెర చేసిన బియ్యం పాయసం కానీ నైవేద్యంగా పెట్టాలి. దీనివల్ల అద్భుతమైన సృజనా శక్తి, స్కిల్, నైపుణ్యం పెరుగుతుంది. సర్వ జనాకర్షణ కూడా కలుగుతుంది. ఎలాంటి వారికైనా అమ్మగారి కృప, అమ్మ కృప లభిస్తే సర్వసమర్థత లభించి జీవితంలో అన్ని రకాలుగా వృద్ధిలోకి వస్తారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.